ఎంఆర్ఓ ఆఫీస్ ప్రాంగణంలో జరిగిన విషయాలన్నీ కూడా అన్న క్లియర్ కట్గా మా తెలుగుదేశం పార్టీ అధ్యక్షుడు గుత్తికొండ కిషోర్ బాబు గారు చెప్పారు. అయితే నాకు ఒక సర్ప్రైజ్ మిగిలేది, ఆ రాష్ట్రంలో ఉన్న వైఎస్ఆర్సీపీ అధికారంలో ఉన్న కాలంలో రాష్ట్రంలో ఉన్న భూములన్నింటినీ తాకట్టు పెడతా ఉన్నారు, అమ్మేస్తా ఉన్నారు. మరి కావల్లో ఒక భూమి కూడా తాకట్టు పెట్టలేదు, ఎందులోనైనా అమ్మేయలేదు, మా చాలా మంచివాడు కావాలి మాజీ ఎమ్మెల్యే అనుకునేవాడు నేను. మనకేం తెలుసు, ఇప్పుడు చూస్తే అర్థమవుతుంది ఎంఆర్ఓ ఆఫీస్ అమ్మేశారు. ఎంత ఘోరం అండి ఇది, ఇంత అన్యాయమా?
దీన్ని ఏమన్నా అమ్మారా ఎక్కడన్నా?
ఇక్కడ కూడా ఇంకా నాకు తెలిసి ఇప్పుడు దాన్నే అమ్మారంటే, దాన్నే లీజుకి ఇచ్చారంటే, లేకపోతే దాన్నే ఏదో చేశారంటే, కావల్లో ఉండే గవర్నమెంట్ భూములు కావచ్చు, ప్రైవేట్ భూములు కావచ్చు, ఎక్కడెక్కడ అందరు చెక్ చేసుకోండి ఒకసారి. మొత్తం ఎక్కడెక్కడ తనఖా పెట్టున్నారు, లీజులకి ఇచ్చారు, రిజిస్టర్లు చేశారు, అమ్మేశారని ప్రజలందరూ కూడా తెలియపరుస్తా ఉన్నాం. మీరు కూడా మీ భూములు ఒకసారి చెక్ చేసుకోండి. అధికారులు కూడా అన్ని అన్ని డిపార్ట్ ఆల్ డిపార్ట్మెంట్స్ కూడా మీ భూములు ఎవరికైనా కానీ ఈ విధంగా లీజుకి ఇచ్చున్నారేమో చూసుకుంటే తెలుగుదేశం పార్టీ పరిరక్షిస్తుందని సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. ఐఓసి పెట్రోల్ బంకు మరి ఆ ఎంఆర్ఓ ఆఫీస్ ప్రాంగణం నుంచి పోయేదాకా పౌర సమాజం వైపు నుంచి కానీ పార్టీ పరంగా మరి కృష్ణారెడ్డి గారి మరి సూచనల మేరకు, కావలి ఎమ్మెల్యే కృష్ణారెడ్డి గారి సూచనల మేరకు మరి పౌర సమాజంగా కానీ తెలుగుదేశం పార్టీగా, అలాగే మిత్రపక్షాల కూటమి పరంగా జనసేన బీజేపీ పరంగా కూడా తన మీద పోరాటం చేసి ఆ ఇచ్చిన ఎన్ఓసిని కూడా క్యాన్సిల్ చేసే వరకు పోరాటం చేస్తామని ఈ సందర్భంగా తెలియపరుస్తాం.
ఈ రోజున కావలి నడిబొడ్డులో ఉన్నటువంటి ఎంఆర్ఓ ఆఫీస్ కాంపౌండ్, ఈ కాంపౌండ్ పరిధిలో సబ్ జైలు అయితేనేమి, రెండు సర్కిల్ కార్యాలయాలు, పోలీస్ కార్యాలయాలు రెండు, ట్రెజరీ, అదేవిధంగా రిజిస్ట్రార్ రిజిస్ట్రేషన్ ఆఫీసు, అదేవిధంగా అగ్రికల్చర్ ఆఫీసు, ఇన్ని గవర్నమెంట్ ఆఫీసుల సముదాయం మన ఎంఆర్ఓ ఆఫీస్ కాంపౌండ్లో ఉంది. ఈ రెవెన్యూ కాంపౌండ్లో గత వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం ఎక్కడైతే విలువైనటువంటి భూములు ఉన్నాయో ఎక్కడైతే ఆదాయ వనరులు ఉన్నాయో వాటన్నింటినీ కొల్లగొట్టింది. ఆ రోజు ఆ ప్రభుత్వం తీసుకున్నటువంటి నిర్ణయం ఈ రోజున కావలి నడిబొడ్డులో ఉన్నటువంటి ఎంఆర్ఓ ఆఫీస్ కార్యాలయం నందు ఐఓసీ పెట్రోల్ బంక్ ఇరవై సంవత్సరాలు ముప్పై సంవత్సరాలు లీజుకి ఇవ్వడం. ఆ రోజు ఇటువంటి అవినీతిమైనటువంటి కార్యక్రమాలు మేము ఎప్పుడూ చెప్తానే ఉన్నాం తెలుగుదేశం పార్టీ తరఫున. ఈ ప్రభుత్వం చేస్తున్నటువంటి ఆనాటి వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం చేస్తున్నటువంటి అవినీతి కార్యక్రమాల మీద ప్రతిరోజు కూడా మేము గలమెత్తుకుంటూనే తెలుగుదేశం పార్టీ. ఆ రోజు తీసుకున్న నిర్ణయమే ఈ రోజున ఐఓసీ పెట్రోల్ బంక్. ఈ రోజు అధికారంలో తెలుగుదేశం పార్టీ ఉన్నాం. ఈ రోజున అధికారులకు చెప్తున్నాం, మా శాసనసభ్యులు, మా ప్రీతమ నాయకులు, కావలి నియోజకవర్గ శాసనసభ్యులు దగుమాటి వెంకటకృష్ణారెడ్డి గారి దృష్టికి తీసుకెళ్తున్నాం, ఆర్డీఓ గారి దృష్టికి తీసుకెళ్తున్నాం, అదేవిధంగా కలెక్టర్ గారి దృష్టికి తీసుకెళ్తున్నాం. దయచేసి ప్రజలకు ఇబ్బంది పెట్టే ఐఓసీ పెట్రోల్ బంక్ కార్యక్రమాన్ని ఆఫ్ చేయమని, నిరంతరాయం ప్రజలతో మమేకమైనటువంటి కాంపౌండ్ అది, కొన్ని వేల మంది వచ్చిపోతున్నటువంటి కాంపౌండ్ అది, ఎన్నో కార్యక్రమాలకు అవగాహన సదస్సులు ఏర్పాటు చేసుకున్నటువంటి విషయం, రైతుల అవగాహన సదస్సు అయితేనేమి, అదేవిధంగా కర్షకులకి కార్మికులకి అవగాహన సదస్సులు ఆ కాంపౌండ్లో చేసుకుంటున్న విషయం. అటువంటి కాంపౌండ్లో ఈ రోజున పబ్లిక్కి ఎటువంటి ఇంట్రెస్ట్ లేకుండా పబ్లిక్ని ఇబ్బంది పెట్టే విధంగా తీసుకున్న నిర్ణయాన్ని మేము తీవ్రంగా వ్యతిరేకిస్తూ ఆ నిర్ణయాన్ని ప్రభుత్వం క్యాన్సిల్ చేయాలని కోరుతూ ఈ రోజున ఎంఆర్ఓ గారిని కలవడం జరిగింది. అక్కడ ఉన్నటువంటి గుత్తేదారులను కలిసి ఇమీడియట్గా పనులు ఆపండి అని చెప్పి చెప్పడం జరిగింది. ఈ రోజున ఆర్డీఓ గారిని కూడా కలిసి వారికి కూడా అక్కడ ఉన్నటువంటి కష్టాన్ని సుఖాన్ని చెప్దామని చెప్పని మేము వచ్చాం. అదేవిధంగా ఇప్పుడు మా శాసనసభ్యులు కృష్ణారెడ్డి గారి దగ్గరికి కూడా వెళ్తున్నాం. వారి ద్వారా మేము కలెక్టర్ గారి దగ్గర కూడా కలుస్తాం. కలిసి అక్కడ పబ్లిక్ ఇన్కన్వీనియంట్గా ఉన్నటువంటి ఐఓసీ పెట్రోల్ బంకుని పూర్తిగా తొలగించే విధానికి మా వంతు ప్రయత్నం మేము కావలి పట్టణ పౌర సమాజం తరఫున, పబ్లిక్ తరఫున కూడా మేము హామీ ఇస్తున్నాం. ఇటువంటి దుశ్చర్యలకు పాల్పడేటువంటి వైఎస్ఆర్సీపీ ప్రభుత్వానికి తగిన బుద్ధి చెప్పారు. కానీ వాటి యొక్క వాటి యొక్క ఫలితాలు ఇంకా కూడా ఈ రోజున ప్రజలందరూ కూడా అనుభవిస్తున్నారు. ఆ అటువంటి ఫలితాలని, చెడు ఫలితాలని ఆపడానికి, ప్రజలందరికీ ఇబ్బంది కలగకుండా దాన్ని అక్కడి నుంచి తొలగించేదానికి మా వంతు ప్రయత్నం మేము చేస్తామని కోరుతున్నాం.